అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో కొత్త ఆసరా పెన్షన్లకి సంబంధించి గొప్ప శుభవార్త వచ్చింది. ఈ రోజుకి సంబంధించిన ఈ కొత్త పెన్షన్లు అనేవి ఏ రోజు నుండి జమ కాబోతున్నాయనే సమాచారం, ఈ నెలకి సంబంధించి డిసెంబర్ నెలకి సంబంధించిన పెన్షన్లు కూడా ఇంకా ఎవరికి రాలేదు అని కామెంట్ చేస్తున్నారు. కానీ కొంతమంది మాత్రం మాకు వచ్చాయి అని కామెంట్ చేస్తున్నారు. ఈ వీడియోలో రాని వారికి ఎప్పుడు రాబోతున్నాయి ఈ కొత్త పెన్షన్లు నాలుగు వేల పదహారులు ఆరు వేల పదహారులు ప్రభుత్వం ఎప్పుడు లబ్ధిదారులకు అందించబోతుంది, దీంతో పాటుగా మీరు ఏ నెలలో ఏ వారంలో పెన్షన్లు తీసుకోబోతున్నారనే సమాచారం కూడా మీకు తెలియజేయబోతున్నాను. వీడియోని చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. మీకు చేయూత పథకం అనేది ఒక గ్యారంటీ. కాంగ్రెస్ ప్రభుత్వం మొత్తం ఆరు గ్యారంటీలను ప్రవేశపెట్టింది. ఈ ఆరు గ్యారంటీలలో కూడా రైతు భరోసా అని చెప్పి, అలాగే మహాలక్ష్మి పథకం అని చెప్పేసి, చేయూత పథకం అని చెప్పేసి, ఇందిరమ్మ ఇండ్ల పథకం అని చెప్పేసి, ఇలా మొత్తం ఆరు గ్యారంటీలకి సంబంధించిన దాంట్లో ఒకటి చేయూత పథకం. ఈ చేయూత పథకం నాలుగు వేల రూపాయలు అనేవి ప్రస్తుతం రెండు వేల పదహారులు అందుకుంటున్న వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, బీడీ కార్మికులు, అలాగే చేనేత కార్మికులు, ఎయిడ్స్ బాధితులు, మలేరియా బాధితులు, డయాలసిస్ బాధితులు, ఇలా వీరందరికీ కూడా ప్రభుత్వం కొత్త పెన్షన్ రూపంలో నాలుగు వేల రూపాయలను అందించబోతుందనే సమాచారం మీ అందరికీ బహుశా తెలుసు అనుకుంటున్నాను. సో వాస్తవానికి వాళ్ళందరికీ కూడా పెన్షన్లు అనేవి నాలుగు వేల రూపాయలు అనేవి రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటి నుంచే అందించబోతుంది అంటే, అలాగే ఆరు వేల రూపాయల పెన్షన్ కూడా ఇది దివ్యాంగుల పెన్షన్ అనమాట. వీళ్ళకి కూడా ఎప్పటి నుంచి అందించబోతుందంటే, తెలంగాణ రాష్ట్రంలో మొన్న జరిగిన అసెంబ్లీ సమావేశాలలో, డిసెంబర్లో జరిగిన అసెంబ్లీ సమావేశాలలో రాష్ట్ర ప్రభుత్వం మొదటి పథకం ఏడు వేల ఐదు వందల రూపాయల రైతు భరోసాని ప్రారంభించాలి అని నిర్ణయం తీసుకొని శాసనసభ్య సభ్యు సభ్యుల సలహాలు కోరుతుంది. వాళ్ళ వారి సలహాలన్నీ కూడా ఈ డిసెంబర్ ముప్పయో తారీఖుకి నివేదిక రూపంలో విధి విధానాలను ప్రకటించనుంది. ఈ ప్రకటించిన అనంతరం తెలంగాణ రాష్ట్రంలో జనవరి పదో తారీఖున అంటే సంక్రాంతి పండగ కానుకగా రైతుల ఖాతాలోకి ఏడు వేల ఐదు వందల రూపాయల రైతు భరోసా పథకాన్ని జమ చేయబోతుంది. ఈ పథకం ప్రతి పది రోజులకి రెండు వేల కోట్ల రూపాయల చొప్పున ఇలా నలభై ఐదు రోజుల ప్రక్రియలో పూర్తి చేయనున్నట్లుగా సమాచారం తెలుస్తుంది. నలభై ఐదు రోజులు అంటే ఫిబ్రవరి చివరి నెల వరకు సమయం పట్టే అవకాశాలు ఉన్నాయి. అంటే ఫిబ్రవరి నెల అయిపోయిన తర్వాత మార్చి నెలలో నాలుగు వేల పదహారు రూపాయలు ఆరు వేల పదహారు రూపాయలపై ప్రభుత్వం ఫోకస్ చేయనుంది అనే సమాచారం అయితే మనకు తెలుస్తుంది. అంతకంటే ముందు పెంపు చేసినా కూడా ఆందోళన చెందాల్సిన అవసరం అయితే లేదు. కాకపోతే నిధుల సర్దుబాటు లేదు అని చెప్పేసి మొన్న సీఎం రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా చాలా స్పష్టంగా వివరించారు. దీని ఆధారంగా చూసుకుంటే ప్రస్తుతానికి ఈ రైతు భరోసా నిధుల కేటాయింపుకే రాష్ట్ర ప్రభుత్వం చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది అన్నట్లుగా తెలుస్తుంది. కాకపోతే రాష్ట్ర ప్రభుత్వం ఈ డిసెంబర్ నెల ముప్పయో తారీఖు నాడు నిర్వహించబోయే క్యాబినెట్ మీటింగ్లో పెంపు తేదీని ప్రకటించి రాబోయే రెండు వేల ఇరవై ఐదు కొత్త బడ్జెట్లో ఆ తేదీ ఉండబోయే విధంగా చేసి అప్పటి నుండి పెన్షన్లు అందే విధానానికి శ్రీకారం చుట్టనుంది అనే సమాచారం కూడా తెలుస్తుంది అనమాట. సో కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో కొత్త ఆసరా పెన్షన్ల పెంపుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగానే ఉంది అనే సమాచారం అయితే ఈ సందర్భంగా మనకి అర్థమవుతుంది అనేది తెలుసుకోవచ్చు. ఇక డిసెంబర్ నెలకి సంబంధించిన పెన్షన్ల విషయానికి వస్తే ఈ పెన్షన్లను ప్రభుత్వం ఈ నెలే కాదు ప్రతి నెల కూడా చివరిలో అందిస్తుంది. ఎందుకంటే మొదటి వారంలో ఐదు వేల కోట్ల రూపాయలు ఉద్యోగస్తులకి, రెండో వారంలో ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ప్రభుత్వం కట్టిన వడ్డీలకి, అంటే తీసుకున్న అప్పులకి గాను వడ్డీలు, అలా ఏడు వేల కోట్ల రూపాయలు హాస్టళ్ళు కావచ్చు, సంక్షేమాలు కావచ్చు, ఇవన్నీ నిర్వహించడానికి రాష్ట్ర ప్రభుత్వానికి ఖర్చు అవుతున్నట్లుగా తెలుస్తుంది. ఇందులో ఏదో ఒక రూపంలో నిధులు సర్దుబాటు చేసి నెల చివరికల్లా వంద శాతం పెన్షన్లను ఇచ్చే విధంగా అధికారులు అధికారులకి ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చినట్టుగా కూడా తెలుస్తుంది. బహుశా ఈ నెల చివరికల్లా వందకి వంద శాతం అన్ని గ్రామాలలో పెన్షన్లు అందుతాయని అయితే నేను భావిస్తున్నాను. మీకు అందగానే వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి సమాచారం తెలియజేయండి. ఇవైతే కొన్ని అప్డేట్స్ ఉన్నాయి. మరెన్నో అప్డేట్స్ మన ఛానల్ ద్వారా మిస్ కావద్దు అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ధన్యవాదాలు.